ఏ ముసల్ానా ఓ సార్ చెప్తే కదా ఇంకా రెండు రోజుల టైం ఉండదే సామాన్ దొబ్బాయి లేకపోతే ఇంటి బీగాలేస్తా మీరు వెళ్ళండి అమ్మా నోటికి బీగాలు నేనే చూస్తా ఆవిడ ఎక్కడికి పోదన్న ఇక్కడే ఉంటది ఇది ఆవిడిది నువ్వేర 다니 왔다 수 박수도 한다고. ఏమే ముసల్దానా అది ఇది అనకూడదు ఆవిడ పేరు శారద అంటే శారద గారు అను లేకపోతే శారద అను చూస్తే నువ్వు బలిసి కొట్టుకోవడానికి కావాల్సిన ప్రతి ఒక్కరు రూపాయి మీ నాన్నగారు ముందే సంపాదించి పెట్టినట్టున్నారు పెద్దలు అంటే గౌరవం ఉండాలన్నా సారీ తమ్ముడు మీలో పెద్ద కొడుకు ఎవరన్నా నేనే మనం జీవితంలో ఎదిగే ప్రతి ఒక్క మెట్టు ఎనకల మన నాయన దిగిన మెట్లు ఎన్నో ఉంటాయన్న ఆ టైంలో ఆయనకు పక్కన ధైర్యంగా ఉండేది ఎవరో తెలుసా అలాంటి అమ్మ కనీస కనీసాకి పెంచిందే నలుగురు కలిసి నాలుగు మెతుకులు వేయలేరా అమ్మ అందరికి ఉండదన్న ఉన్నప్పుడే చూసుకోవాలి పేపర్లో యాడ్ వేస్తాం గట్టిగా సమాధి కడతాం ఊరందరికి పిలిచి భోజనాలు పెడతాం అంటే దండ లేనప్పుడు చేసే వీటన్నిటికన్నా ఉన్నప్పుడు పెట్టే ముద్ద గొప్పది తనని బాగా చూసుకోండి ఇప్పటికైనా మారండి మీరు చెప్పారని కాదమ్మా నాకే ఎందుకో వాళ్ళు చేసింది కరెక్ట్ అనిపించలేదు మీ అమ్మా నాయన పోయారు పోయాడుంటేమిలే వాళ్ళు ఏడున్నా సల్లంగా ఉండాలి బంగారు లాంటి కొడుకును కన్నారు ఆ ఆ గొడవ గొడవ కారణం కదా కోపం రాలేదా వచ్చింది దర్శన ఆమెను చూడగానే కొట్టాలన్నంత కోపం వచ్చింది ఎందుకో ఆ రోజు మా ఇంటికి వచ్చి రచ్చేసుకున్నావు నువ్వు రచ్చేసుకోబట్టే కదా ఈరోజు మా అమ్మ నాన్న నాకు లేరని అడగాలనిపించింది అలా అడుగుంటే నా ప్రశ్నలకు సమాధానం దొరికేదేమో కానీ ఈ రోజు నా కళ్ళల్లో ఈ ఆనందం ఉండేదే దర్శన అప్పుడు ఏ నోటితో అయితే ఆవిడ మా అమ్మా నాన్న నాశనం అయిపోలేదో ఇప్పుడు ఆమె అదే నోటితో మీ అమ్మా నాన్న ఏడున్నా చల్లగా ఉండాలి బాగుంది అంది అంతకంటే ఇంకా ఏం కావాలి దర్శన ఇంకేముద్దా అయ్యో దీనికి ఎగిరితే ఎట్ట దర్శన ఇంకా అసలు మ్యాటర్ ముందు నువ్వు అట్ట గమ్ము నుండు నేను ఒక రేంజ్ లో పాపులర్ చేస్తా ఇది శర్మ గ్యారెంటీ సరేనా నువ్వు బిరిని కారకు మామూలుగా ఉండదు మనతో Thank you. శర్మ గారు కాస్త చూసుకొని చేయండి. ముందే నాలుగు రోజుల నుంచి బెడ్ మీద ఉండి వచ్చారు ఈసారి అయితే నరాలు కట్ అవుతాయి జాగ్రత్త. నీ అవ్వ తగ్గదలే తగ్గదులే తగ్గదలే గాని ముందు బెల్ట్ సరిగా అడ్జస్ట్ చేసుకోండి. పదండి. ఏదో వీడియో అన్నారగా చేద్దాం. కుల్ల పద. ఎక్సక్లీ క్రేజీ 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 ఫీలింగ్. ఇట్స్ సో ఇది నా ఫేవరెట్ సాంగ్ telu sadashana. నాకు కూడా చాలా ఇష్టం నిజమా నీ ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు రమణ గోగులా ఓ రియల్లీ సేమ్ పింజ్ పీకే ఫ్యాన్ అను నువ్వు అవును నేను కూడా పీకే ఫ్యాన్ ఏ నిన్న నిన్నే అడిగాడు ఇప్పుడు మోసుకుని ఉండు ఇలా ఇద్దరికి ఓకే ఇష్టాలు ఉంటే వాళ్ళని ఏమంటారో తెలుసా తండ్రి కూతుళ్ళు అంటారు ఫ్లోలో నిజం చెప్పేసానండి ఏం బా ఓ చిన్న పని చేసి పెడతావా చేయను పోనీ పో నో హెల్ప్ చేస్తావా ప్లీజ్ చెప్పండి ఏం లేదు లక్ష్మిని కొన్ని టాయిలెట్ కు తీసుకో పో నేను పని చూసుకునొచ్చు సరే ఏడు గంటలక కాపక్క పడాలి ఫైనలీ శర్మ గారు ఇస్ బ్యాక్ ఐ హ్యాపీ దర్శన గారు మీరా శర్మ గారితో తో మరియంత క్లోజ్ గా ఉండడం మంచిది కాదు ఎందుకు ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడ పడతా అక్కడ టచ్ చేస్తాడ ఆ రీల్ చేసేటప్పుడు నాకు ఎందుకో అసలు నచ్చట్లే ఒక అమ్మాయికి ఎవరు ఎందుకు టచ్ చేస్తున్నారో ఈజీగా తెలిసిపోతుంది మీకేం తెలీదండి మీరు చిన్నపిల్ల గమ్మనుండండి తెలిసిపోతుంది విష్ణు ఎలా తెలుస్తుంది చూద్దాం ఏంటి ఆలోచిస్తున్నావు టచ్ తెలుస్తుంది ఏం తెలుస్తుంది ఏదో తెలుస్తుందిలే లక్ష్మి ఇంక భోజనం చాలేరా okay, okay.

పక్కనంటే ఏం కాదంట నిజమానగా అన్న బాగుండు మూసుకుని ఎక్కువ భయపడ్డా నీ వల్ల కాదంటే చెప్పు నేను ఇంకొని చూసుకుంటా అసలు టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారా చెప్పు ఈసారి ఏం చేయాలో నాకు అర్థమైంది ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్ శర్మన్నకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్ ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్ చాలా కొత్తగా కనిపిస్తున్నారు రెండు బొకేలు ఏంటి కదా అమెజాన్ లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం ఎందుకు లేని వేసుకొని వచ్చినట్టున్నాడు ఏం లేదు ఫస్ట్ టైం ఇంటికి వచ్చిన కదా అందుకే బుకేస్ ఒక ఆంటీకి ఒక అంకిల్ కి సో స్వీట్ ఆఫ్ యు అయినా ఏంది ఈ రోజు స్పెషల్ టుడే ఇస్ మై ఫేవరెట్ డే ఏంటి ఫాదర్స్ డే ఓ హ్యాపీ ఫాదర్స్ డే శర్మగారు గారు కరెక్ట్ గా ప్లాన్ చేసింటే ఈ పార్టీకి దర్శనాలు అంటే కూతురుండేది మీకు అలాగే మూడు చొక్కాలు కలిపి గుట్టినట్టున్నాడు అయ్యి ఇంతకాలానికి మంకి క్యాప్ వచ్చింది శర్మ గారు హలో నమస్తే అండి వీళ్ళిద్దరేనా అవును నా ఫ్రెండ్స్ ఏం చేస్తుంటారు ఇతను ఊరి బయట కుక్కలు మేపుతూ ఉంటాడండి మరి నువ్వు ఇతను సమాజాన్ని ఉద్దరిద్దామని తిరుగుతా ఉంటాడు రెండు పనికి మాలిన పనులే అమ్మా ఆంటీ చెనిగిపోయిన జీన్స్ వేసుకున్నంత మాత్రానా నేను నీకు ఆంటీ అయిపోతానా బ్రదర్

thank you ఇంకేం రండి తిందురు ప్లీజ్ రా విష్ణు ఏంటో అయినా నేను శర్మ గారు చేసిన వీడియోస్ ఎంత పాపులర్ అయ్యాయో తెలుసా అవునా అవునా ఏంటి నాన్న కూతురు చేసిన వీడియోస్ చూడాల్సిన బాధ్యత తండ్రిగా లేదా మీకు ఉండదు ఉండాలి చూపించు ఫోన్ ఇవ్వు ఈ వీడియో అయితే వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి ఇదైతే ఇంకా ట్రెండింగ్ లో ఉంది ఏంటి గారు చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు ఏమైంది అది మీ ఇద్దరి మధ్య నేను శర్మ గారు మీరు కూడా మా నాన్న కూడా ఇదే అంటున్నారు ఇంకేమంటారు అబ్బాయి బాగున్నాడు కదా ఇష్టమా అది ఇది అని దర్శన సరిపోయింది నాకు వాడిని ఏడిపించడం ఇష్టం నీకు వాడని అది నువ్వు ఎప్పుడు చెప్తావో నేను ఎప్పుడు చూస్తాను ఆడపిల్లని కదండి అన్నీ చెప్పలేం మనసులోనే దాచుకుంటా మీరు నాకు హెల్ప్ చేస్తారా ఆ ఎందుకు చేయను ఏంటో చెప్పు శర్మగారు శర్మ గారు అయ్యో ఇక్కడ ఉన్నారా శర్మ గారు చూడు ముళ్ళు చూస్తాను శర్మ గారు మీరు ఎంత మంచి ఫుడ్ మిస్ అయిపోయారో తెలుసా ఆంటీ అనుకులైతే ప్రేమగా తినిపించారని శర్మగారు మీరేమనుకోకపోతే మాట చెప్పనా ఈ బెల్ట్ కుక్క మెల్లో కన్నా మీ మెల్లోనే చాలా బోహన్ శర్మ గారు కరెక్ట్ గా చెప్పావు విష్ణు చాలా కరెక్ట్ గా చెప్పావు ఇది నా మెడలోనే బాగుంటది మీ మెల్లోనా నాకేమిదంత స్పెషల్ గా అనిపించట్లేదే నీకు కనపడదులే మన చుట్టూ ఉన్న ప్రపంచం చూడగలిగేది బంధం మనం మాత్రమే చూడగలిగేది అనుబంధం నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నా ప్రాణం పోయేటప్పుడు నాతో తీసుకెళ్లేది ఇది ప్రాణం ఉన్నంత వరకు ఉండేది దర్శన మీరు లేనిపోయిన ఊహించుకోవద్దని శర్మగారు ఏంది ఊహించుకునేది నీకు తెలియకుండా చాలా జరుగుతుండదు తెలుసా నాకు తెలియకుండా ఏం తెలుసుకుంటావా అబ్బా తెలుసుకుంటావా ఏం చెప్తున్నా నేను విష్ణు రాకూడదు నేను మిమ్మల్ని ఒంటరిగా కలవాలి పిలిస్తే రాకుండా ఎలా ఉంటాడు దర్శన సింపుల్ శర్మ గారు తనని పిలిచి రావద్దని హెల్ప్ అడగండి అది అతని వీక్నెస్ చూడు ముందు చేస్తాను సరే సరే బాయ్ గిదబ్బా విష్ణు విషయం దర్శన అడిగిన హెల్పే నేను అడుగుతున్నాను ఏదో ఫార్మాలిటీకి రేపు పిలుస్తాది కదా అని కేక్ ముక్క కోసం ఎగేసుకుంటూ వచ్చేది ప్లీజ్ ఓకే పాపం షి నీట్స్ ప్రైవసీ శర్మ గారు మీకు మాట చెప్తాను అదే మాట దర్శన కూడా చెప్పండి హెల్ప్ చేయడం నా వీక్నెస్ కాదండి అది నా స్ట్రెంగ్ నా క్యారెక్టర్ ఉందండి మరి ఏమో అండి నాకు తెలీదు ఆ ఒక్క హెల్ప్ అడగక్కన్నా ఉండాల్సింది సార్ అప్పటిదాకా సరదాగా సాగిపోతున్న మా జీవితాల్లో ఆ నెక్స్ట్ డే ఓ పెద్ద సంఘటన జరిగింది